సంక్షేమమే ధ్యేయంగా పార్టీలకు అతీతంగా అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నామని ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం గ్రామంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా వేడుకల్లో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు జన్మభూమి కమిటీతో దౌర్జన్యం చేస్తే మన జగనన్న వాలంటీర్లతో ప్రతి గడపకు సేవకులను అందజేశారు అని అన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో నాలుగు విడతల వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా ఆడపడుచులకు ఆత్రేయపురం మండలంలో నలభై ఒక్క కోట్ల రెండు లక్షల రూపాయలు, రావులపాలెం మండలంలో యాభై నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు, కొత్తపేట మండలంలో అరవై మూడు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు, ఆలమూరు మండలంలో అరవై కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు లబ్ధి వెరసి నియోజకవర్గంలో మొత్తం అరవై మూడు వేల మూడు వందల ముప్పై మంది లబ్ధిదారులకు రెండు వందల పంతొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు లబ్ధి చేకూర్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డ్వాక్రా మహిళలకు యాభై మందికి లక్కీ డ్రిప్ ద్వారా బహుమతులు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి వారి సోదరీమణులతో కలిసి వచ్చిన ఆడపడుచులందరికీ ప్రత్యేక విందును ఏర్పాటు చేసి స్వయంగా వడ్డన చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తాడేపల్లి నాగమణి, జెడ్పీటీసీ కుడిపూడి శ్రీనివాసరావు, ఎంపీపీ కర్రి లక్ష్మీవీర్రెడ్డి, ఉప సర్పంచ్ గొలుగూరి మున్రెడ్డి, మేడపాటి శ్రీనివాసరెడ్డి, బొక్కా వెంకటలక్ష్మి, అంబటి సుబ్బలక్ష్మి, రెడ్డి చంటి, ఎంపీడీఓ జి రాజేంద్ర ప్రసాద్, ఎంఆర్ఓ మృత్యుంజయరావు, కార్యదర్శి దుర్గాప్రసాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు, అంగన్వాడీ వర్కర్సు, డ్వాక్రా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చీర కట్టుబొట్టు మరి రకరకాల రంగుల్లో చీరలు కట్టుకునే ఇచ్చేసి మళ్ళీ సంక్రాంతి శోభను ఇంకా వెళ్ళనివ్వకుండా ఆపినటువంటి మా రావులపాలెం మహిళా సోదరి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. ముఖ్యంగా మరి సంక్రాంతి మనం చక్కగా చేసుకున్నాం, అయిపోయింది. అలాగే క్రిస్మస్ చేసుకున్నాం, నూతన సంవత్సరం చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు ఆసరా కార్యక్రమంలో మనందరం కలిసాం. ఏమిటి ఆసరా కార్యక్రమం? ప్రతి సంవత్సరం జరిగేది కదా, మళ్ళీ ఇందులో కొత్త ఉందని కూడా ఒకసారి ఆలోచన చేసినప్పుడు మీ అందరూ మరి ఇక్కడ వేదిక మీద వక్తలు మాట్లాడినట్టు రాబోయేటువంటి కొద్ది రోజుల్లోనే మరి మనం కూడా ఎన్నికల బరిలోకి వెళ్తున్న తరుణంలో మనం కూడా ఒకసారి పండుగలు చేసుకున్నాం, కుటుంబాన్ని చక్కగా నడిపించుకుంటూ ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రాన్ని ఎవరి చేతిలో పెడితే మాకు మంచి జరుగుతుంది, న్యాయం జరుగుతుంది అనేటువంటిది కూడా ఆలోచన చేయవలసిన సమయం ఆసన్నమైందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. అలాగే చాలామంది మరి లక్కీని ప్రయోగిస్తే అందులో కొంతమంది రాసి మరి ఆ టిన్లో వేశారు. అలాగే ఈ ముందున్నటువంటి కుక్కల టిన్లు ఈ చూసి మా ఎమ్మెల్యే గారు ఆయన షాప్ పెట్టాడని చెప్పి చాలా మందికి అనుమానం వస్తుంది. ఇక్కడ కుక్కర్లు పెట్టారంటే ఇప్పుడు ఆయన వంట చేస్తాను అందరినీ కూర్చోబెట్టని చెప్పి కూడా అనుకుంటా. టీవీలో చూస్తున్నారు కదా, అభిరుచి అది ఇది అని చెప్పి కొత్త కొత్త వంటకాలు నేర్పుతున్నారు టీవీలో. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా మాకైనా వంటలు నేర్పుతాడేమో, కుక్కర్ అలా పెట్టాలంటే చెప్తాడేమో అని చెప్పి అనుకుంటున్నారేమో. ఇవన్నీ మన సంక్రాంతి అప్పుడు ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు పెట్టి కొంతమందికి బహుమతులు ఇచ్చాం. ఫ్రిడ్జ్ ఒకరికి, వాషింగ్ మిషన్ ఇలా కొంతమందికి ఇచ్చాం. అలాగే ఇవాళ ఇవాళ కూడా పండుగ, ఆసరా పండుగ. ఈ ఆసరా పండుగలో మీ అందరూ ఇవాళ రుణ విముక్తి మీ అందరూ పొందారని చెప్పి ఇవాళ ఏదైతే మనం అనుకుంటా ఉన్నామో అది ఓ పండుగ వాతావరణంలో చేసుకుని మీరు కూడా కొంతమందికి ఆ లక్కీ డిప్ ద్వారా తీసి ఒక యాభై మందికి కుక్కర్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పి పెట్టాను తప్ప నేను కొత్తగా షాప్ ఏం పెట్టట్లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, ఆసరా కార్యక్రమం ద్వారా ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వాయిదాల్లో మీ అప్పంతా ఇవాళతో పూర్తి చేసి మీ పేరు మీద అప్పు లేకుండా చేసేటువంటి రోజు. అంటే మనకి ఇది కూడా ఒక పండగ. మీకు ముందు మాట్లాడిన వక్తలు చెప్పి తెలియజేశారు, ఏదైతే మరి మోసగాడెవరు మన వెంట ఉండి మనకు అండగా, మనకు చేదోడు వాదోడుగా, మనకి కష్టం వస్తే ఏ రకంగా అయితే మనం మన తమ్ముడికో అన్నయ్యకో చెప్పుకుంటామో, అలాగే మన కుటుంబంలో కష్టం బాధ వస్తే దానికి అన్నగా తమ్ముడిగా ఒక చేయూతనో, ఒక ఆసరానో, ఒక రైతు భరోసానో, లేదా అమ్మఒడనో ఏదో రకమైన మీ ఇంటి అకౌంట్కి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బు చేరుస్తున్నాడే ఓ వ్యక్తి. ఎవరతను? జగన్మోహన్ రెడ్డి గారు. మీ కుటుంబ ఖర్చుల్లో మీకు భాగమవుతున్నాడే. మీ కూతురిని సాయం పంపించాలి, మీ దగ్గర పదివేలే ఉంది, ఇంకో పాతిక వేలు అవుతుంది, నాకు అమ్మఒడి డబ్బు వస్తుంది మా కోడలికి, ఆ పదిహేను వేలు కలుపుకుంటాం. ఆసరా డబ్బు వస్తుంది నాకు, ఆ పదిహేను వేలు కలుపుకుంటాం. కూతుర్ని చక్కగా ఆ కార్యక్రమం నేను చేసుకుంటాననే విధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో మీకు సాయం చేసిన నేత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఇక చంద్రబాబు నాయుడు గారు మీ అందరూ ముందు మాట్లాడిన వ్యక్తులు చాలా చక్కగా చెప్పారని చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు ఎన్నికలు వచ్చినప్పుడు చంద్రబాబు మీ అందరికీ మాట చెప్పాడు. అదేమిటో మీకు షీట్ల మీద కూడా రాసిచ్చాం. ఏదో షీట్ అది మీకు షీట్ మీద కూడా రాసిచ్చాం. ఏదైతే మీకు ఏదైతే ఒక షీట్ ఇచ్చి రెండు వేల పద్నాలుగు ఎన్నికల హామీల్లో భాగంగా డ్వాక్రా సంఘాల రుణాలు రుణాలన్నింటినీ అధికారంలోకి రాగానే మాఫీ చేస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ. మరి ఇది ఏదైతే వారు ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టోలో మరి అంశంగా వారు ఇచ్చేటువంటి పుస్తకంలో పదహారు పదిహేడు పేజీల్లో కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో రాసింది. ఆ రోజున మీకు ఆ మాట ఇచ్చి ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఒక రూపాయి కూడా మరి తీర్చిన దాఖలా లేవు. అలాగే మీ అందరికీ ఏదైతే బ్యాంకులో మీ బంగారం తాకట్టు పెట్టుకున్నా తెచ్చేసుకోండి అని చెప్పారు.
చెప్పినటువంటి మాట నిలబెట్టుకోయేసరికి చాలా మంది రుణాలు వెనక్కి కట్టుగా ఏ గ్రేడ్ లో ఉన్నటువంటి వారు బి బి గ్రేడ్కి, బి గ్రేడ్ లో ఉన్నటువంటి వారు సి గ్రేడ్కి, సి గ్రేడ్ లో ఉన్నటువంటి వారు డి గ్రేడ్కి వచ్చేసి మీకు అప్పులు మరి పెరిగిపోయిన పరిస్థితిని గుర్తు చేస్తూ ఉన్నాను. తరువాత నా మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల్లో మీకు మాట చెప్పాడు. అదేమిటంటే, అన్న ఆడపడుచులందరూ నా వెంట నడవండి, తప్పనిసరిగా మీ బాధల్ని నా భుజస్కంధాలపై వేసుకుని తప్పనిసరిగా నేను కూడా ఈ డ్వాక్రా రుణమాఫీలని మాఫీ చేస్తాననే మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మీరు కూడా నమ్మారు. నమ్మిన దాని యొక్క ప్రతిఫలం ఈ రోజున ఏదైతే నాలుగు వాయిదాలు చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి వాయిదా ఈ రాష్ట్రంలో మీ అందరూ, ఈ రాష్ట్రంలో మహిళలందరూ చేసినప్పుడు ఇరవై ఐదు వేల కోట్ల ఐదు వందల పన్నెండు కోట్లుంటే ఆ ఇరవై ఐదు వేల కోట్లని నాలుగు వాయిదాలు చేసుకున్నాడు. ఒక వాయిదాకు వచ్చి ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది కోట్లు. ఆ రకంగా మొదటి సంవత్సరం ఒక వాయిదా కట్టాడు, రెండో సంవత్సరం ఒక వాయిదా కట్టాడు, మూడో సంవత్సరం ఒక వాయిదా కట్టాడు, నాలుగో సంవత్సరం ఈరోజు ఆరు వందల ముప్పై ఐదు కోట్లు కట్టి మీకు ఇచ్చిన మాటని ఈ వేదిక సమక్షంగా ఉదాహరణగా మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించుకున్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నాం. ఏదో ఈయనేదో మంచోడు, ఆయన మోసగాడని మేము ఉంటే చెప్పట్లేదు. ఆ రోజు మీకు ఇచ్చిన హామీ ఆయన నెరవేర్చలేదు, నెరవేర్చలేదు. ఇవాళ ఆయన ఇచ్చిన మాటని నిలబెట్టుకుని ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చక్కగా చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇది ఒక పండుగ వాతావరణం జరగాలనే ఉద్దేశంతోనే మీకు కుక్కర్లన్నీ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నాకు కూడా నాలుగు రకాలు మరి అందరికీ ఇవ్వాలని నాకు ఉంది, కానీ మన శక్తి సరిపోదు. మరి అందుచేత ఒక యాభై కుక్కర్లు ఇస్తూ ఉన్నాను. భవిష్యత్తులో మీ అందరూ మళ్ళీ తప్పనిసరిగా జగన్మోహన్ గారి ప్రభుత్వం మళ్ళీ రెండు సంవత్సరాలు మీరు గెలిపించినప్పుడు తప్పనిసరిగా మిగిలిన కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకేమో మీ అందరినీ చూసి హుషారుగా నాలుగు మాటలు చెప్తూ ఉంటాను. ఇంతకుముందు మీ సైట్లు ఇచ్చారు, మాకు పుస్తకాలు ఇచ్చారు, సైట్లు చూపించడం ఇబ్బంది ఉందని చెప్పి అడిగారు. నేను కంగారుగా ఏం చెప్పాను మీతో, తప్పనిసరిగా రేపు రాబోయేటువంటి కాలంలో మీ అందరికీ మరి మీ ఇళ్ల స్థలాలు పట్టా ఇచ్చిన ఎవరో కంగారు పడవసరం లేదు. మీ అందరికీ ఇళ్ల పట్టాలు అవసరమైతే కుర్చేసి కూర్చోబెట్టి అందులో మీ పట్టా మీకు ఇచ్చి ఒక జాకెట్ కూడా గాజులు అలాగే మరి బొట్టు పసుపు కుంకుమతో ఇస్తానని చెప్పి ఈరోజు నియోజకవర్గంలో అనేక చోట్ల ఆ రకంగా మనం కార్యక్రమం చేస్తానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. కానీ నాకు కూడా తెలియని మాట ఇచ్చాము, జాకెట్ గుడ్డల రేటు ఎంత ఎక్కువ ఉందని తీరా మాట ఇచ్చాం.
తర్వాత గుండె జారిపోయింది. అయినా కూడా ఆడపడుచులు పెట్టేటువంటిది లెక్కలు చూడకూడదు, మరి తప్పనిసరిగా ఇవ్వాలనుకున్నాం, మొదలుపెట్టి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే దేవరపల్లి ఇతర ప్రాంతాల్లో ఈ రావులపాలెం గ్రామంలో సుమారు పన్నెండు వందల మందికి ఇచ్చిన పట్టాన్ని వీలైన త్వరలోనే మీకు కూడా మరి మెరక వేసి పూడుస్తూ ఉన్నాం. పూడ్చేటువంటి వరకు వీలైతే నెల రోజుల లోపలనే మీ స్థలాన్ని మీకు చూపించేటువంటి కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మరి అలాగే ఏదైతే మీరు చక్కగా ఇక్కడ వచ్చారు, మా పెద్దవాడ ఆవిడ చక్కగా మాట్లాడారు. అలాగే ఆరోగ్యశ్రీ గురించి మాట చెప్పారు. మరి మనం కూడా ఆలోచన చేయాలి, ఏ నాయకుడు ఏం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లాంటి నాయకుడు అంటే మీకు ఉదాహరణ తెలియచేయాలి. ముఖ్యంగా మరి మన నియోజకవర్గంలో నేను ఎక్కడో తిరుగుతుంటే ఒక ఆవిడ పెద్ద ఆవిడ వచ్చింది నా దగ్గరికి. ఆ పెద్ద ఆవిడ వచ్చి ఒక అబ్బాయిని తీసుకుని ఒక ఎనిమిది సంవత్సరాల అబ్బాయిని చూపించింది. ఈ అబ్బాయికి లివర్ పాడైపోయిందండి, వైద్యం చేయించాలని అడిగింది. వెంటనే నేను ఒక ఇరవై వేల రూపాయలు నా దగ్గర ఉంటే నాకు జాలి కలిగి ఆ ఇరవై వేల రూపాయలు ఇచ్చి ముందు ఐదు ముందు మీరు హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోండి, మీకు ఏం ఖర్చు అవుతుందో వారు రాసిస్తారు పట్టండి అని చెప్పారు. వెంటనే వాళ్ళు ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళారు. హైదరాబాద్ వెళ్ళి అక్కడ చూపించుకుని ఒక ఐదు రాయించి నా దగ్గరకు వచ్చారు. పంతొమ్మిది లక్షల యాభై వేలు ఖర్చు అవుతుందని. పంతొమ్మిది లక్షల యాభై వేలు ఖర్చు అవుతుందంటే నేను కూడా కాగితాలు తీసుకుని మరి ఇది కష్టమైన పని అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడి పది లక్షలు మంజూరు చేయించి దాన్ని మనం వెనక్కి తెచ్చాం. తెచ్చి వారికి ఇచ్చాం. మళ్ళీ ఆవిడ వెళ్ళింది, హైదరాబాద్ వెళ్ళింది, అక్కడ చూపించింది. తర్వాత మళ్ళీ వచ్చింది, ఏమండి మిగిలిన తొమ్మిది యాభై కట్టమంటున్నారు, నా దగ్గర ఆస్తోమత కూడా లేదని చెప్పింది. చెబితే మళ్ళీ కూడా స్వచ్ఛంద సంస్థలు ఒక లక్ష రెండు లక్షల వారికి సాయం చేశారు, అయినా సరిపోవట్లేదు. మళ్ళీ నా దగ్గరకు వచ్చింది. మళ్ళీ నేను కాగితాలు పట్టుకుని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళి ఏదేమైనా చేయాలి తప్పదని చెప్పి ఆయనతో నాకున్న పరిచయం చనువు ఆయన్ని ఒప్పించి మళ్ళీ తొమ్మిది లక్షల యాభై వేలు కూడా శాంక్షన్ చేయించి పంతొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చానని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. నిజంగా పదవి రావడం ఒక అదృష్టం అయితే మరి నాకు మా జీవితంలో ఒక అదృష్టంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. నా తండ్రి కూడా ఎటువంటి సేవ చేసే ఈ రోజు ఆయన పేరు సంవత్సరం గారు ఎక్కడికి వెళ్ళినా ఆయన పేరు వినపడతాం. ఆయన అభిమానుల్ని ఒకటి పెంచుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏదో రాజకీయం అంటే ఏదో వాడుకుని వదిలేసే విధంగా ఎక్కడికి కాకపోతే ఇంకో చోట అక్కడిక్కడికి వెళ్ళి పోటీ చేయాలనో రాజకీయ వ్యామోహంతో కాదు రాజకీయాలు చేస్తుంటా వీలైనంత సేవా కార్యక్రమాలు మీకు చేసి మీ రుణం తీర్చుకోవాలన్న ఆలోచనతోనే ప్రయాణం చేస్తున్నానని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అటువంటి తరుణంలో మరి ఈరోజు జగన్మోహన్ గారు ఒక కార్డు ఇచ్చారు మనల్ని. ఈ కార్డు మీ అందరికీ తొంభై మూడు వేల మందికి మన నియోజకవర్గంలో ఈ కార్డు ఇచ్చాం. ఈ కార్డు వల్ల ఉపయోగం ఏమిటంటే రాజమండ్రిలో బొల్లినేని హాస్పిటల్, డెల్టా హాస్పిటల్, ఇలా పెద్ద పెద్ద సాయి హాస్పిటల్, ఇట్లా ప్రైవేట్ పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా బెంగళూరు హాస్పిటల్ కానీ హైదరాబాద్ హాస్పిటల్ కానీ ఇట్లాంటి హాస్పిటల్లో మరి ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల రెండు వందల యాభై ఏడు జబ్బులకి ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్యం ఉచితంగా అందించేటువంటి కార్డు ఇదని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. అంటే రేపు ఎవరైనా ఎట్లాంటి ఎలా లివర్ మార్పిడి కేసులు ఉంటే ఎమ్మెల్యే గారిని పట్టుకుని వాళ్ళు ముఖ్యమంత్రి గారి దగ్గర పంపించి ఈ తాపత్రయం లేకుండానే ఇరవై ఐదు లక్షల రూపాయల వైద్యం ఉచితంగా చేసే విధంగా మొన్ననే జగన్మోహన్ గారు ఈ కార్డు పట్టుకొచ్చారు. మీ అందరికీ కూడా పంపిణీ చేస్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఇవాళ తెలంగాణ ప్రభుత్వంలో కేవలం పది లక్షలు ఉంటే ఇవాళ మన ప్రభుత్వంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు అని చెప్పి సందర్భంగా మీకు మనం చేస్తూ ఉన్నా. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మరి మీ దగ్గర డబ్బులు తీసుకోకూడదు, డాక్టర్ గారు చూసినందుకు డబ్బులు తీసుకోకూడదు, అలాగే బయట టెస్టులు చేసి రండిని డబ్బులు తీసుకోకూడదు, మీకు అవసరమైన మందులు వాళ్ళే ఉచితంగా ఇవ్వాలి. అలాగే వైద్యం అయిపోయిన తర్వాత, ఆపరేషన్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి దారి ఖర్చులు ఇచ్చి పంపించాలి. అలాగే మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్లో మీరు ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలో అన్ని రోజులకి ఒక రోజుకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు చొప్పున మీ బ్యాంక్ అకౌంట్లో వేసి పంపించే విధంగా ఈ కార్డు జగన్మోహన్ గారు ఇచ్చారని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి దాన్ని కూడా మళ్ళీ మీకు కాగితం ఇస్తారు హాస్పిటల్లో ఇచ్చి, మీ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకున్నారా, టెస్టులకైనా డబ్బులు తీసుకున్నారా, ఉచితంగా చేశారా లేదా అని మిమ్మల్ని సంతకం పెట్టుకుని అడుగుతారు. మీకు నిజంగా ఎక్కడైనా డబ్బులు తీసుకుంటే దాని మీద మీరు ఎప్పుడైతే సంతకం పెట్టలేదో వారికి వచ్చే బిల్లు కూడా ఆగిపోతుంది. అట్లా హాస్పిటల్ కూడా మరి వారికి కూడా కొన్ని నిబంధనలు పెట్టి ఇవాళ పేదవాడికి పాతి లక్షల రూపాయలు వైద్యం అందించడానికి జగన్మోహన్ గారు ఈ కార్యక్రమం చేశారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం.